Hello friends, welcome to our channel. So ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా లుంబినిలో ఉన్నాం. బుద్ధుడు పుట్టిన place, exact ప్లేస్ని మీకు చూపించబోతున్నాను. ఏ ప్లేస్లో అయితే వాళ్ళ తల్లి జన్మనించిందో ఆ ప్లేస్ని మీకు చూపించబోతున్నాను. దీనికి ముందు కూడా మనం కపిలవస్తు అవన్నీ కూడా చూసాం, బుద్ధుడు తిరిగిన ప్రదేశాలన్నీ కూడా చూసాం. ఇక్కడ మనం మాయాదేవి ఆలయం కూడా ఉంది. ఈ పర్టికులర్ place లోపల మనం వెళ్ళి చూసినట్లయితే ఇక్కడ మనం లోపలికి వెళ్ళిన తర్వాత దాదాపు ఒక కిలోమీటర్ పైన మనం నడవాల్సి ఉంటుంది. ఎంట్రన్స్ దగ్గర నుంచి లోపలికి ఒక కిలోమీటర్ దూరం నడవాల్సి ఉంటుంది అనమాట, మనం ఎగ్జాక్ట్గా బుద్ధుడు పుట్టిన ప్లేస్ని మనం చూడడానికి. కానీ మొత్తం కూడా గ్రీనరీతో నిజంగా నడవడానికి ఆహ్లాదంగా కూడా ఉంటుంది. ఈ చెరువు చూసారా? ఈ చెరువు ఏదైతే ఉందో బుద్ధుడికి జన్మనిచ్చే ముందు కర్మస్నానం చేసిందంట ఆ బుద్ధుడి అమ్మగారు. సో ఈ ఈ చెరువుని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. యాక్చువల్గా ఇక్కడ మొత్తం కూడా మొత్తం ఉద్యానవనంలాగా ఉంటది. అందమైన పువ్వులు, ఎటువైపు చూసినా గ్రీనరీ అదిరిపోతూ ఉంటుంది. మీరు చూసినట్లయితే గనక ఆ నేను చాలా వరకు ఆ కవర్ చేయలేకపోయాను. మొత్తం కూడా నిజంగా పూల వనంలాగా ఉంటది. ఒక్కొక్క చోట అయితే ఎక్కువగా ఉంటది. ఇక్కడ ఏంటంటే బుద్ధ ఆ సారీ బౌద్ధ పురాణాల ప్రకారం మాయాదేవి కపిలవస్తు నుంచి దేవదహకు వెళ్తుండగా లుంబినిలోని సాల్ చెట్టు తోపు గుండా వెళుతుండగా ఆమెకు ప్రసవ నొప్పులు వచ్చాయంట. ఆ స్థలాన్ని మనం చూడబోతున్నాం. ఆ ఎగ్జాక్ట్ గా అక్కడే ఇప్పుడు మనం పర్టికులర్ place చూపించబోతున్నాను మీకు. అది అప్పటి నుంచి కూడా శిథిలావస్థలో అయి చుట్టూ బిల్డింగ్లు కట్టారు, కానీ ఆ పర్టికులర్ స్థలాన్ని మాత్రం అలానే ఉంచేశారు. జన్మించిన స్థలం ఎక్కడైతే మనకు డెలివరీ అయ్యిందో ఆ స్థలాన్ని మీకు చూపించబోతూ ఉన్నాను. లోపలంతా కూడా చాలా ఆహ్లాదంగా ఉంటది. అదేవిధంగా మాయాదేవి టెంపుల్ కూడా లోపల ఉంది. సో వన్ బై వన్ చూసుకుంటూ వెళ్ళిపోదాం. సో ఏంటంటే మేము వెళ్ళిన రోజు ఎగ్జాక్ట్గా మే సిక్స్టీన్త్. ఆ రోజు ఏంటంటే ఆ చాలా సెలబ్రేషన్స్ ఉంటాయి, మీకు తెలిసిందే. బుద్ధుని పుట్టినరోజు ఆ రోజు. అందువల్ల ఏంటంటే ఆ ఎక్కడ ఆ లుంబినిలో ఎక్కడ చూసినా కూడా మనకు అలాంటి డెకరేషన్స్, బుద్ధుని పూజించడం, తర్వాత దీపాలతో డెకరేషన్స్ ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. సో నేను చెప్పాను కదా దారి పొడుగుతూ పువ్వులు ఎక్కువగా ఉంటాయనేసి. సో మనం ఆ లోపలికి వెళ్ళి చూద్దామంటే లోపలికి ఆ పువ్వుల కోసం వెళ్ళామంటే మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పి మేము వెళ్ళలేదు. ఏంటంటే రోడ్ అంతా ఇలానే ఉంటుంది, చుట్టుపక్కల చెట్లు ఉండి ఇలానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మేము అక్కడికి వెళ్ళేటప్పటికి four thirty five o'clock అవుతుంది, ఇంకా మళ్ళీ చీకటి పడిపోతుందేమో అని చెప్పి తొందర తొందరగా నడవడం స్టార్ట్ చేసాం. ఎందుకంటే ముప్పై మూడు మంది ఉన్నాం కాబట్టి లేట్ అవుతుందని. సో ఎగ్జాక్ట్గా మనం ఆ ఎంట్రన్స్ దగ్గర వచ్చాం. సో ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మామూలుగా అయితే ఇంత డెకరేషన్ ఉండదేమో, సో మామూలు రోజుల్లో ఇంత జనం కూడా ఉండరేమో అనిపించింది. కాకపోతే ఎక్కువగా టూరిజం ప్లేస్ కాబట్టి సో జనాలు అయితే ఉండకుండా అయితే ఉండరు అనమాట. సో లోపలంతా నిజంగా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా చాలా వినోద కార్యక్రమాలు ఉన్నాయంట నైట్ మనం ఉన్నట్లయితే. కానీ మేము నైట్ అక్కడే స్టే చేసాం, కానీ ఆ పొద్దు నుంచి తిరుగుతూ ఉన్నాం కాబట్టి బాగా టయర్డ్ అయిపోయాం. అందువల్ల జస్ట్ ఆ జన్మించిన స్థలం, ఆ ప్లేస్ని చూసేసి వచ్చేసాం అన్నమాట. సో ఇక మ్యూజిక్ యాడ్ చేస్తాను, ఆ మీరు మొత్తం ఈ కాంపౌండ్ లో ఏమేమి జరుగుతున్నాయి అవన్నీ కూడా మనం చూడొచ్చు. అదే విధంగా బంగారు బుద్ధుడిని కూడా మనం చూద్దాం. ఇది చూసేసిన తర్వాత, జన్మస్థలం చూసేసిన తర్వాత ఆ బంగారు బుద్ధుడిని కూడా చూద్దాం. చెప్పాను కదా ఇక్కడ మొత్తం అంతా కూడా బుద్ధుని ఆ పుట్టినరోజుని సెలబ్రేట్ చేస్తున్నారని. సో రకరకాల వేషధారణలు, రకరకాల నృత్యాలు అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. నైట్ స్టార్ట్ అవుతాయంట సెవెన్ ఓ క్లాక్కి. సో అందరూ రెడీ అవుతున్నారు, దీపాలు పెట్టేవాళ్ళు, తర్వాత రకరకాల ఆ డెకరేషన్లు చేసేవాళ్ళు, పువ్వులతో డెకరేట్ చేసేవాళ్ళు, రకరకాల డ్రెస్ కోడ్స్తో వచ్చి వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి రకరకాల డ్యాన్సులతో అందరూ రెడీగా ఉన్నారనమాట. సో మొత్తం కూడా బంతి పూలతో అలంకరించబడింది. ఆ ఇవంతా కూడా ఎక్కడైతే మనం ఇందాక చూసామో అవన్నీ కూడా అప్పటివి, బుద్ధుడు పుట్టినప్పటివి. ఈ బిల్డింగ్ అంతా తర్వాత కట్టున్నారేమో. మనం కపిలవస్తు అంతా చూసినప్పుడు ఏంటంటే ఇలాంటి రాళ్ళు మాత్రం కనిపిస్తున్నాయి కానీ ఎక్కడా కూడా బిల్డింగ్లు లేవన్నమాట. సో అన్ని శిథిలమైపోయి లాస్ట్లో ఆ మిగిలిన ఆ లాస్ట్లో మిగిలిన ఏమంటారు వాటిని, రాళ్ళు మాత్రం మిగిలాయి. సో ఇక్కడ డెకరేషన్ అయితే అదిరిపోయింది. విజువల్స్ లో మీకు అంత ఇదిగా ఉందో లేదో తెలియదు కానీ డైరెక్ట్ గా అయితే చాలా బాగా అనిపించింది మాకు ఆ బంతి పూల డెకరేషన్ అంతా కూడా. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. సో లోపలికి వెళ్ళిన తర్వాత అన్ని కూడా బంకమట్టితో చేసిన ఇటుక రాళ్ళు మాత్రం మాకు కనిపించాయి. ఇదేంటబ్బా మొత్తం బంకమట్టితో చేసిన ఇటుక రాళ్ళు మాత్రం కనిపిస్తున్నాయంటే మొత్తం శిథిలం అయిపోయి లాస్ట్ లో ఈ రాళ్ళు మాత్రం మిగిలాయి. సో ఈ రాళ్ళు పైన అలా పైన చుట్టూ గోడలు, ఫాల్ సీలింగ్ అలా చేశారు. కానీ ఇక్కడ లోపలికి ఎంటర్ కాగానే చాలా కూల్గా ఉంది. ఆ చూసారు కదా రాళ్ళు, ఇటుక రాళ్ళు. ఆ రోజుల్లో కట్టడం కూడా చూడండి ఎక్కువ ఎడల్పుగా కట్టున్నారన్నమాట. సో ఎగ్జాక్ట్ గా మనం ఎదురుగా కనిపిస్తుందే అక్కడ బుద్ధుడు పుట్టిన ప్రదేశం ఉందన్నమాట. కానీ అక్కడ కెమెరా అలౌ చేయలేదు. ఆ ఎదురుగా కనిపించేదే ఆ కింద రాళ్ళలాగా కనిపిస్తుంది కదా ఆ place అన్నమాట. సో ఆ place ని మాత్రం అందరం చూసి అక్కడ దండం పెట్టుకొని వస్తూ ఉన్నారు. క్యూ లైన్ ఉందన్నమాట అక్కడికి వెళ్ళడానికి. సో మనం అక్కడ వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ బయట వచ్చాం. సో బయట కూడా ప్రతి దగ్గర ఏంటంటే ఇలా చిన్న చిన్న బౌల్స్ లో పువ్వులతో డెకరేషన్ చేస్తున్నారు. సో ఇక అన్ని చూసి ఎంజాయ్ చేయండి. అదే విధంగా బంగారు బుద్ధుని కూడా చూద్దాం ఇది చూసేసిన తర్వాత. So music
I don't ever slow up, no I don't take shit.
I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that. Spitting slow, spitting fast. I could roast, I could gas. Think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious. Mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Gonna learn the consequence of being incompetent. Mental health is confidence, dreams and some honestness. I'm not here to save the day, that's for you to take away. I could play a million mind games, but instead I say something not illogical, something that is topical. Rub it on and watch it go, make yourself unstoppable. Dreams are irresponsible, but they're always possible. If you just believe, you could be so remarkable. Thoughts in my head, a collage and they spread. I'll be great one day, going off of my meds. No, I'm not giving up, no, I'm not giving in. I will make it to the top, taking off in the wind. I gotta make it, I'm saving every day to taste it. I'm patient, but my mind, it can hardly take it. I'm chasing a dream that I've had for several ages. A vacant modern kingdom for the taking. Now that I've been put through hell, I never got anyone's help. I had to do it all myself. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement.
I don't ever slow up, no I
చాలా ఉంది, నడవలేకపోయాం, అందువల్ల మీకు చూపించలేకపోయాను. ఇది మేము స్టే చేసిన లుంబినిలో హోటల్ అన్నమాట. సో హోటల్ అయితే ఎక్సలెంట్గా ఉంది, కానీ రూమ్స్ అంతా కూడా కానీ వీళ్ళు బకెట్ మగ్గు ఇవ్వట్లా. అంతేకాకుండా నైట్ అంతా వాటర్ కొంచెం రాలేదు, కొంచెం ఇబ్బంది పడ్డాం ఇక్కడ లుంబినిలో. మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలంటే ఎక్కడ కూడా వాటర్ రాలేదు, వాళ్ళని లేపితే కూడా వాళ్ళు నిద్ర లేలేదు. ఆ తర్వాత ఎప్పుడో సిక్స్ ఓ క్లాక్ వాటర్ వదిలేరు. అలా కొంచెం ఇబ్బంది పడ్డాం లుంబినిలో. తర్వాత మేము బయలుదేరాం lubmini నుంచి మన ఇండియాకి. సో లుంబినిలో జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఇండియా నేపాల్ బార్డర్ అన్నమాట. సో అందువల్ల మేము ఒక ఫైవ్ కిలోమీటర్స్ దాటిన తర్వాత ఇండియాలో అడుగు పెట్టేసాం. ఇదన్నమాట లుంబినిలో బౌ బుద్ధుడు పుట్టిన స్థలం. Okay friends, thank you for watching.